డీసీఎంఎస్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. నల్గొండ డీసీఎంఎస్ చైర్మన్గా ఎన్నికైన బోళ్ల వెంకటరెడ్డి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారానికి వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి డీసీఎంఎస్ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బోళ్ల వెంకటరెడ్డికి మంత్రి శాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. అనంతరం చైర్మన్ ఛాంబర్లో ఎంపిక పత్రాన్ని అందజేశారు. కాగా గత కొంతకాలంగా వైస్ చైర్మన్గా ఉన్న దుర్గంపూడి నారాయణ రెడ్డి చైర్మన్గా ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. డీసీఎంఎస్లో ఉన్న డైరెక్టర్లందరూ ప్రస్తుతం కేతేపల్లి పీఏసీఎస్ చైర్మన్గా వ్యవహరిస్తున్న బోళ్ల వెంకటరెడ్డిని చైర్మన్గా ఎన్నుకోవడంతో ఆయన నూతనంగా చైర్మన్గా నల్గొండ పట్టణంలోని డీసీఎంఎస్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు డైరెక్టర్లు నూతనంగా ఎంపికైన చైర్మన్ బోళ్ల వెంకటరెడ్డికి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రస్తుతం నల్గొండ డీసీఎంఎస్ పాలకవర్గంలో చైర్మన్గా బోళ్ల వెంకటరెడ్డి, వైస్ చైర్మన్గా దుర్గంపూడి నారాయణ రెడ్డి, డైరెక్టర్లుగా గుడిపాటి సైదులు, ధనావత్ జయరాం, దొంగర వెంకటేశ్వర్లు, నెల్లూరు ఉషారాణి, ఎస్ అనురాధ, కొండా సరిత, కర్ణాటి లింగయ్యలు ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో DCO Kiran Kumar, DCMS business manager Nagilla Murali, సిబ్బంది పాల్గొన్నారు.